రాష్ట్రంలో ఎస్సీలపై జరుగుతున్న దాడులకు నిరసనగా ఈ నెల ఇరవై నాలుగవ తేదీన విజయవాడలో దళిత రణభేరి పేరిట మహా నిర్వహిస్తున్నామని ఈ ధర్నాను విజయవంతం చేయాలని బహుజన సమాజ్ పార్టీ నేతలు పిలుపునిచ్చారు స్థానిక గోకవరం బస్టాండ్ సమీపంలోని అంబేద్కర్ కమ్యూనిటీ హాల్లో బుధవారం నాడు దళిత రణభేరి పోస్టర్ను ఆవిష్కరించారు ఈ సందర్భంగా గుమ్మాపు చిత్రసేన మాట్లాడారు కూటమి ప్రభుత్వం వచ్చాక దళితులపై విపరీతంగా దాడులు జరుగుతున్నాయని ఆరోపించారు డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు స్వయంగా అంబేద్కర్ చేసి భద్రతల సమస్యలకు కారణమయ్యారని ఆయన ఆరోపించారు అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యంగా ఎస్ జరుగుతున్న ఈ దాడులకు వ్యతిరేకంగా ఈ నెల ఇరవై నాలుగున విజయవాడలోని జరిగే చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ప్రస్తుతం గురి చేసినటువంటి మా స్టేట్ జనరల్ సెక్రటరీ చంద్రశేఖర్ గారు అలాగే నాయకులు జిల్లా కుమార్ గారు ముఖ్యంగా ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలు ముఖ్యంగా ఎస్సీలపై దాడులు జరగడం మర్పాటు అయిపోయింది అదే పందాలో ఓటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఇంతకుముందు అయితే రెడ్ కమ్మలో ఎక్కువగా దాడులు చేస్తుంటే ఇప్పుడు అధికారంలో పాదసాగైనటువంటి జనసేన పార్పులు ఈ మధ్యకాలంలో విపరీతంగా దాడులకు తెగబడుతున్నారు దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఒక జిల్లాకు అంబేద్కర్ పేరు పెడితే దాన్ని అప్పుడే వ్యతిరేకించి ఆ యొక్క ఆ పేరు కూడా మార్చేసి ఇప్పుడు కళ్యాణ్ సీమ అనే ఒక పంద తీసుకొస్తూ ఒక నూతన వరవడిని అక్కడ సృష్టిస్తూ ఎస్సీలపై ఆ జిల్లాలోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా దాడులు జరుగుతున్నాయి ఈ దాడులను బహుజన సమాజ్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఈ దాడులను అరికట్టాలని ఈ నెల ఇరవై నాలుగున విజయవాడలో ఒక మహాధర్నా జరిగింది ఈ ధర్నా ద్వారా దళితులపై దాడులు జరిగితే మరి దళితులు చూస్తూ ఊనుకోరు వాళ్ళకు ఒక పార్టీ ఉంది ఆ పార్టీ బహుజన సమాజ్ పార్టీ ఎస్ఎస్సికి సంబంధించింది మరి ఆ పార్టీ ద్వారా ఈ యొక్క ఏదైతే దాడులు జరుగుతున్నాయి దాడుల్ని బహిర్గతం చేసి ఆ ఎరికట్టాలనే ఉద్దేశంతో ఈ యొక్క ధర్నాను ఇరవై నాలుగున విజయవాడలో నిర్వహిస్తున్నాం ఆ దాడు ఆ ధర్నాకి బహుజన సమాజ్ పార్టీ శ్రేణులు కార్యకర్త నాయకులందరూ గ్రీవ్గా అటెండ్ అయ్యి ఆ ధర్నాన్ని విజయవంతం చేసి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక చేస్తున్నాం ఆ హెచ్చరిక చేసి డోర్ నర చెప్పేసి తీవ్రంగా ఈ యొక్క ధర్నాను విజయవంతం చేయాలని కోరుతూ ఈ యొక్క బిఎస్పీ జిల్లా చూసు పట్నం నీలి కుమార్ గారు జిల్లా నాయకుడు ఇచ్చిపాటి రామారావు గారు వెంకటరాజు గారు

మరి స్వీకారం చేసినారు వీళ్ళు చట్టాన్ని ఏమాత్రం కూడా పట్టించుకోకుండా రాష్ట్రంలో లాంగ్ ప్రాబ్లం క్రియేట్ కావడానికి ఈ కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి మినిస్టర్లు ఎమ్మెల్యేలు వీళ్ళు తీసినటువంటి కార్యక్రమం వల్ల వీళ్ళని స్ఫూర్తిగా తీసుకున్నటువంటి ఆ కుటుంబ ప్రభుత్వానికి చెందినటువంటి కార్యకర్తలు లేదంటే ఆయా పార్టీలకు సంబంధించిన నాయకులు రోజుల తరబడి విపరీతంగా రెచ్చిపోయి దళితుల మీద ఎక్కడ పడితే అక్కడ దాడి చేస్తా ఉన్నారు తిరుపతి యూనివర్సిటీలో ప్రొఫెసర్ మీద ఆయన చాంబర్లో దాడి చేసి గాయపడడం జరిగింది ఇటీవల కాలంలో అదే తిరుపతిలో ఒక యూనివర్సిటీ విద్యార్థిని చాలా చావు కాని ఆయనతో మోపం తాగించారు అంతేకాకుండా మరి ఉండి మండలం పాములు అంటే మన డిప్యూటీ స్పీకర్ గారి నియోజకవర్గంలో దళితులు స్మశాన భూములని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేసి వాళ్ళు ఎదురు తిరిగినందుకు వాళ్ళ మీద పోలీసులతో దాడి చేయడం రీసెంట్గా మరి ఆ ఇక్కడ ఒక ఇక్కడ సీజన్ వేప దగ్గర సీజన్లో దాని వేయడం జరిగింది అలాగే టైం లో తల్తుల దాని వేయడం జరిగింది రోజు పేపర్ తగ్గించడం టీవీలో వార్తలు చూసినా రాష్ట్రంలో ప్రతి రోజు ఎక్కడో చోట తల్తుల మీద బాగుంది దొరుకుతూ ఈ ఫోటో ఫాముల్లో మరి ఈ ఫోటోని ప్రత్యక్షం జగన్ దగ్గర పరిపాలనలో దళితుల మీద దాడి జరిగినప్పుడు చాలా తీవ్రంగా స్పందించి అక్కడ వెళ్ళి దళితులు పరామర్శించి ఈ జగన్ పోయిన తర్వాత మా ప్రభుత్వం వస్తే దళితులకు రక్షణ కల్పిస్తామని చెప్పేసి అనేక చెప్పి పెట్టి దళితులు పరిపాలిస్తున్నాం దళితులకు రక్షణ కల్పిస్తామని దళితులు ఓట్లు ఈ ఓటర్ పార్టీలు ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ పరిపాలన మరి దళితులని హింసిస్తున్నారు దాడులు చేస్తా ఉన్నాను దళితులపై జరుగుతున్న దాడుల విషయంలో బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఆలోచించి ఈ దళితులపై జరుగుతున్న దాడుల్లో ఎవరు మాట్లాడినా మాట్లాడకపోయినా ఈ రాష్ట్రంలో దళితులకి దళితులకి అంటగా ఉన్నటువంటి బహుజన్ సమాజ్ పార్టీ దళితుల మీద ఇదే విధంగా దాడులు చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ ఊరుకోదు రోడ్డు మీద రావడానికి సిద్ధంగా ఉంది మరిస్తా ఉన్నాం మీ పరిపాలన

విజయవాడలో మరి ధర్మ చోటులో భారీ ఎత్తున దాని ఫోటో ప్రభుత్వాలకు వ్యతిరేకంగా దళితులకు మద్దతుగా జరుగుతున్న దాడి నివసిస్తూ భారీ ధర్మం చేపట్టడం జరిగింది మరి రాష్ట్రంలోటువంటి అన్ని దళిత సంఘాలని బహుజన కూడా ఈ ధర్మంలో పార్టిసిపేట్ చేసి ఈ ఫోటో ప్రభుత్వాన్ని మన యొక్క శక్తిని బలా విశ్వవిద్యాలయం కోరుతున్నాం బహుజన ఈ ప్రశ్న కార్యక్రమానికి ఇచ్చేసిన ఈ పాంపేట్ ఆవిష్కరణ ఇచ్చేట రాష్ట్ర జనరల్ సెక్రటరీ ప్రసిడెంట్ గారు అలాగే ఈ జిల్లా బాడీ ఆధ్వర్యంలో జరుగుతుంది ఈ కార్యక్రమాన్ని ఇది ఈ పాంపేట్ ఆవిష్కరణ ఉద్దేశం ఏంటంటే ఈ రాష్ట్రంలో ప్రభుత్వ కుటుంబ ప్రభుత్వం ఏర్పడి పదహారు నెలలు పద్నాలుగు నెలలు ఉంటుంది పద్నాలుగు నెలలు వచ్చిన తర్వాత జరుపుకుంటున్నారు కానీ ఈ ఆంధ్రప్రదేశ్లో లో మాత్రం ఎస్సీ ఎస్ మైనారిటీ పై దాడులు ఎక్కువ ఈ దాడులు చేసిన తర్వాత ఈ ఈరోజు అర్థం చేసుకోలేదు కానీ కూడా ఏదో సందర్భంలో ఇంతకాలం అధికారుల కోసం ఏం చేస్తున్నారని ఏం చేస్తున్నాం మాకు మా మాకు న్యాయం జరగలేదని సమానాయం లేదని చెప్పేసి తాగి వాళ్ళు సమాన నాయక వాళ్ళకి తాకరాడినది పామ పిల్లరోజు రాజు జనసేన పార్టీ ఓటి మీదతో యంత్రం వ్యక్తిగా వచ్చిన తర్వాత ఈ పాస్టవ జిల్లాలో జనసేన పేరు మీద ఎస్సిఎస్సీ బీచ్ల మీద జరుగుతున్నాయి అంబేద్కర్